సీఎం చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక తొలిసారి సీఎం హోదాలో ఇటీవల చంద్రబాబు హైదరాబాద్కు వచ్చిన విషయం తెలిసిందే. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో విభజన విషయాలు చర్చించిన తర్వాత తెలంగాణ టీడీపీ నేతలను కలిశారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో నిర్వహించిన పార్టీ కార్యకర్తల సమావేశంలో చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు చంద్రబాబును సత్కరించారు. అనంతరం చంద్రబాబు మాట్లాడుతూ ఏపీలో పార్టీ విజయానికి ఇక్కడున్న టీడీపీ శ్రేణులు ప్రత్యక్షంగా, పరోక్షంగా కృషి చేశారు. తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం వస్తుందని ఆశిస్తున్నాను. తొందరలోనే టీడీపీని పునర్నిర్మిస్తా, యువకుల్ని ప్రోత్సహిస్తాం. ముప్పై నుండి నలభై ఏళ్ల పాటు పార్టీకి పనిచేసే సమర్థ నాయకత్వాన్ని తయారు చేసుకుందాం. ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఇక్కడున్న పార్టీని అభివృద్ధి చేద్దాం. త్వరలోనే నేను మళ్లీ హైదరాబాద్కి వస్తా. పార్టీ ఆఫీస్లో మీ అందరికీ తగినంత సమయం ఇస్తానని మాటిచ్చారు. తెలంగాణ తలసరి ఆదాయం గణనీయంగా పెరిగింది. అందుకు కారణం టీడీపీ హయాంలో హైదరాబాద్లో జరిగిన అభివృద్ధి. ఆ తర్వాత పదేళ్ల పాటు పాలించిన కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు దాన్ని కొనసాగించాయి. తెలంగాణ తలసరి ఆదాయం మూడు లక్షల కోట్లకు పైమాటే. అంటే గుజరాత్, మహారాష్ట్ర కంటే తెలంగాణదే ఎక్కువ. ఏపీ కంటే తలసరి ఆదాయం నలభై నాలుగు పర్సెంట్ ఎక్కువ ఉంది. ఏపీలో విభజన వల్ల జరిగిన నష్టం కంటే జగన్ పాలన వల్ల నష్టం ఎక్కువ జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ఇక్కడి పాలకులకు అవకాశం లభించిందని వివరించారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు అన్నదమ్ముల్లాగా కొనసాగుతున్నారు. ఎలాంటి సమస్యలున్నా కూర్చుని చర్చించుకుంటే పరిష్కారం అవుతాయి. తెలంగాణలో కాంగ్రెస్, ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి. తెలుగు జాతి ప్రయోజనాల కోసం అందరం కష్టపడి పనిచేయాలన్నారు. రాజకీయాలంటే వ్యాపారం చేసుకోవడం, భావోద్వేగాలు రెచ్చగొట్టడం కాదు. ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం నిజమైన రాజకీయం. ఏపీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం విజయదుందుభి మ్రోగించింది. పార్టీ చరిత్రలో ఇంత పెద్ద విజయాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. మా మంత్రులకి ఒక్కటే చెప్తున్నా, విర్రవీగవద్దని, భూమి మీద నడవాలని, ప్రజలకు సేవకులమే కాని పెత్తందారులం కాదని హితబోధ చేస్తున్నా అన్నారు. ఏపీలో ఎన్నికలకు ముందు రాష్ట్రం క్లిష్ట సమయంలో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చొద్దని నేను జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. ఆ తర్వాత బీజేపీ ముందుకొచ్చింది. ఏపీని పునర్నిర్మాణం చేయాలనుకున్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఏపీలో ఉన్నది సైకో కాదు, అదో భూతం. అందుకే ఆ భూతాన్ని అందరూ తరిమి కొట్టారు. ఇంకా పూర్తిగా వారిని భూస్థాపితం చేయాలన్నారు. మరోవైపు ఏపీ సీఎంగా నాపై చాలా అంచనాలున్నాయి. చాలా మంది ఈ రోజే అన్ని అయిపోవాలని ఆలోచిస్తున్నారు. కానీ ఖజానా చూస్తే ఖాళీ అయిపోయింది. సమస్యల సుడిగుండంలో ఉన్నాం. సంక్షోభంలో అవకాశాన్ని వెతుక్కోవడం నా నైజం. అక్కడ పేరుకుపోయిన సమస్యలను పరిష్కరించే బాధ్యత నాపై ఉంది. ముందు అక్కడ సెట్ చేసి ఆ తర్వాత మీ దగ్గరికి వస్తానని పేర్కొంటూ ప్రసంగాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు బక్కని నరసింహులు, అరవింద్ కుమార్ గౌడ్, నందమూరి సుహాసిని తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.